ఓం శాంతి. ఆధ్యాత్మిక అభిలాషులకు రాజమండ్రి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి హృదయపూర్వక ఆహ్వానం. ఉరుకులు పరుగులతో నిండిన నేటి యాంత్రిక జీవనంలో మానసిక ఒత్తిళ్ల నుండి విముక్తి కోసం, సహృదయం, శాంతి, సద్భావనల కోసం, సామరస్యమైన ఆత్మీయ సంబంధాల కోసం, సరియైన నిర్ణయాలతో విజయ సాధన కోసం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి Rajayoga Meditation మరియు ఆధ్యాత్మిక జ్ఞానంతో లాభాన్వితులు కండి. ప్రముఖ ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ రాజయోగిని Bk shivani గారు 27 సంవత్సరాలకు పైగా రాజయోగ సాధనతో popular TV program awakening with brahmakumaris ద్వారా కోట్లాది మంది జీవితాల్ని శాంతి మార్గంలో నడిపించిన వ్యక్తిత్వం వారిది. వారి ఎనలేని సేవలకు గాను 2014వ సంవత్సరంలో women of the decade achievers అవార్డును, 2019వ సంవత్సరంలో భారత రాష్ట్రపతి చేతుల మీదుగా మహిళలకిచ్చే అత్యున్నత పౌర పురస్కారం నారీ శక్తి పురస్కార్ అవార్డును, అలాగే వరల్డ్ సైక్రియాటిక్ అసోసియేషన్ ద్వారా గుడ్విల్ అంబాసిడర్ అవార్డులను సొంతం చేసుకున్నారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి 8వ తేదీన రాజమండ్రి. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం, కానీ ముందస్తు బుకింగ్ తప్పనిసరి. వివరాలకు స్థానిక బ్రహ్మకుమారీస్ ఆశ్రమంలో సంప్రదించగలరు.